హలో అందరికీ, మనం కాకినాడ వెళ్ళాం కదండి. ఫస్ట్ డే బీచ్కి వెళ్ళాం, సెకండ్ డే విజిట్ చేయాల్సిన ప్లేస్ ఉన్నాను కదా ఇదే. మా మ్యారేజ్ అయిన కాంచి ఆల్మోస్ట్ ఇంక ఇక్కడికి ఎన్నిసార్లు విజిట్ చేసామో మాకు తెలీదు. కాకినాడ వచ్చామంటే ఖచ్చితంగా మాల్కి వెళ్ళాల్సిందే. ఇంకా రిమైనింగ్ టైమ్స్లో అయితే మా వాళ్ళతో గేమ్స్ ఆడించేవాళ్ళం, కానీ ఇప్పుడు ఎందుకు ఈసారి అంత ఇంట్రెస్ట్ లేదు. బట్టలు కొన్నా కొనకపోయినా ఖచ్చితంగా ట్రెండ్స్లోకి వెళ్ళడం, ప్రతిదీ చూడడము, ఎంత రేట్లు ఉన్నాయో చూడడము, మళ్ళీ తిరిగి వచ్చేయడము, ఇదే డ్యూటీ. కొండమైతే కొన్నా అసలు నేను నేను ఫ్రాంక్గా చెప్తున్నాను. అక్కడ నుంచి అన్నీ చూసుకొని మెయిన్ థింగ్ ఒకటి ఉంటుంది ఇందులోని, అదేంటో అనుకుంటున్నారా? Mirror mirror videos, mirror selfies తీసుకొని ఇంక వచ్చేయడమే. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి, దీనికోసం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా కొడుకు మాత్రం ఇదంతా ఫ్లోర్ అంతా శుభ్రం క్లీన్ చేసేస్తుంటాడు, తిరుగుతాను వాడు నేను తిరుగుతున్నాము. నెక్స్ట్ మా బావ మా పాప వచ్చి జాయిన్ అయ్యారు. వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయడానికి అవుతుంది. మే మేబీ ఆడితే ఆడిపిస్తాం, లేకపోతే అలా తిరిగి ఇంక బయట ఏదైనా ఫుడ్ తినేసి వచ్చేస్తాం, అంతే వీడియో.